ఇవాళ ట్రంప్ పదే పదే భారతదేశాన్ని కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. యాభై ఎనిమిది సార్లు ఆయన ప్రకటన చేశాడు. యాభై ఎనిమిది సార్లు ఆయన యాభై ఎనిమిది సార్లు ప్రకటన చేసిన దాంట్లో ఏమంటే, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను, ఎనిమిది యుద్ధ విమానాలు కూడా ఇదైనాయని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. మన భారతదేశ ప్రధాని మరి మోడీ గారికి సిగ్గు ఎగ్గు ఉందో లేదో నాకైతే తెలియదు. యాభై ఎనిమిది సార్లు ట్రంప్ ప్రకటించినా సరే ఈయన ఏమీ మాట్లాడు? అసలు ఆయన మధ్యవర్తిత్వం వహించాడా లేదా? ఆయన ఏమన్నాడు? మీ వ్యాపార లావాదేవీలన్నీ బంద్ చేస్తానని చెప్పాను, నేను ప్రకటన హెచ్చరిక చేసిన తర్వాతనే ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయిందని కూడా ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు. కాబట్టి ఏమంటే ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటివరకు కనీసం ఒకన్నర ఉపన్యాసం ఇచ్చాడు. గంటన్నర ఉపన్యాసంలో కూడా ఆయన ఒక్క మాట కూడా చెప్పలే ట్రంప్ గురించి. కాబట్టి ఇప్పటికైనా సరే భారతదేశ గౌరవ ప్రతిష్టలను ఇవాళ కాపాడడానికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు స్పష్టంగా ట్రంప్ యొక్క ప్రకటనను ఖండించాలి. లేకపోతే మన మన గంగపాలవుతుంది మన భారతదేశ ప్రతిష్ట. అదేవిధంగా ఇవాళ మరో శుభ పరిణామం ఏమంటే,